అకౌంట్లో వేస్తాం అది.
జగ్గయ్యపేట గ్రామంలో నిన్న డివిఆర్ కాలనీలో ఒక ఇంటి ముందు పెట్టినటువంటి మోటార్ సైకిల్ పోయిందని, ఒక ఇంట్లో ఛార్జింగ్ పెట్టినటువంటి మొబైల్ ఫోన్ పోయిందని, 5 ఇళ్లల్లో ఇంటి వరండాలో పెట్టినటువంటి గ్యాస్ సిలిండర్లు పోయినాయని నిన్న రిపోర్ట్స్ ఇవ్వడం జరిగింది. రిపోర్ట్స్ వచ్చిన వెంటనే డివిఆర్ కాలనీలో ఉన్నటువంటి సీసీ కెమెరాలన్నీ కూడాను పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్లో ఉన్న సీసీ కెమెరాలని పరిశీలించగా, ఒక 30 సంవత్సరాల వయసు గల ఒక వ్యక్తి ఆ పోయిన ప్రాంతాల్లో తిరుగుతున్నట్లుగా మనకి కనిపించడం జరిగింది. అతను ఎలా జగ్గయ్యపేట వచ్చాడు, ఎలా జగ్గయ్యపేట నుంచి బయటికి వెళ్ళాడు, ఆ ఎంట్రీ ఎగ్జిట్లను పరిశీలిస్తే అతను నడుచుకుంటూ వచ్చినట్లు, వెళ్ళేటప్పుడు మోటార్ సైకిల్ మీద వెళ్తున్నట్లు కనిపించింది. రీసెంట్గా సురక్ష ప్రోగ్రాంలో భాగంగా జగ్గయ్యపేట గ్రామ ప్రజల సౌజన్యంతో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు సరిగ్గా పనిచేయటం వల్ల, ఈ దృశ్యాలన్నీ వాటిలో నిక్షిప్తమై ఉండటం వల్ల గంటల వ్యవధిలో ఈ సీసీ కెమెరాల ద్వారా ఈ నేరం చేసినటువంటి మామిడి శ్రీకాంత్ అనే వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. ఇక్కడ దొంగిలించినటువంటి మోటార్ సైకిల్ని, గ్యాస్ సిలిండర్స్ని, మొబైల్ ఫోన్ని, అదేవిధంగా అతను తెలంగాణలో దొంగిలించినటువంటి ఇంకొక 3 గ్యాస్ సిలిండర్స్ని, 2 మోటార్ సైకిల్ని, మొత్తం వెరసి 3 మోటార్ సైకిళ్ళు, 8 గ్యాస్ సిలిండర్లు, ఒక మొబైల్ ఫోన్ని అతని నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ప్రజల సహకారంతో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల ద్వారా గంటల వ్యవధిలో ఈ దొంగతనం చేసినటువంటి మామిడి శ్రీకాంత్ను పట్టుకోవడం జరిగింది. కేవలం సీసీ కెమెరాల ద్వారానే గంటల వ్యవధుల్లో ఇతను పట్టుకున్నాం. ఇతనికి తెలంగాణలో ఎక్కువ అనుభవం ఉంది. జగ్గయ్యపేటలో ఎన్ని సీసీ కెమెరాలు ఉన్నాయని తెలియక ఇతను వచ్చి ఇక్కడ దొంగతనం చేశాడు. జగ్గయ్యపేటలో సుమారు 500 సీసీ కెమెరాలను ప్రతి జంక్షన్లోనూ, ప్రతి రోడ్లోనూ, ప్రతి బైలైన్లోనూ, ప్రతి రిలీజియస్ ప్లేసెస్లో, చర్చిల దగ్గర, మసీదుల దగ్గర, దేవాలయాల దగ్గర, స్కూల్స్ దగ్గర, కాలేజ్ దగ్గర, అన్ని ప్లేసుల్లో కూడాను ఈవేళ జగ్గయ్యపేట గ్రామ ప్రజల సహాయ సహకారాలతోటి, ఇక్కడ వ్యాపారస్తుల సహాయ సహకారాలతోటి ఈ లేటెస్ట్ ఎక్విప్మెంట్తో కూడినటువంటి సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. మా గౌరవ సిపి గారు సహాయ సహకారాలతోటి, వారు ఇచ్చినటువంటి ఇన్పుట్స్ తోటి, వాళ్ళు ఇచ్చినటువంటి టెక్నీషియన్స్ తోటి ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి జగ్గయ్యపేట గ్రామంలో ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా, ఈవెన్ యాక్సిడెంట్ జరిగినా, మిస్సింగ్ కేసు రిపోర్ట్ అయినా, దొంగతనం కేసు రిపోర్ట్ అయినా, ఏ చిన్న గొడవ జరిగినా, ఏ ఉత్సవంలో చిన్న ఇష్యూ జరిగినా ఈవేళ ఈ సీసీ కెమెరాల ద్వారా కనుగొనడం, వెంటనే బాధ్యులైన వారిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రతి ఇంటి దగ్గర కూడా, ప్రతి జంక్షన్లో కూడా ఇంకా ఎక్కువ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకుంటే, మనం ఉన్నా లేకపోయినా, పోలీసు ఉన్నా లేకపోయినా, మీ ఏరియాలో పెట్టినటువంటి గోర్ఖా పనిచేస్తున్నా పనిచేయకపోయినా, ఈ సీసీ కెమెరాల ద్వారా మీ ఇంటి చుట్టుపక్కల ఏం జరుగుతుందో మీ మొబైల్ ఫోన్లో ఉన్నటువంటి నెట్ ద్వారా మీరు చూసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, పోలీసు వారికి దర్యాప్తులో సహకరించాలని ఈ ఛానల్ ద్వారా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you అండి.